Hi friends, welcome to my channel అండి. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన టాపిక్ పెన్షన్ గురించి అయితే ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. పెన్షన్ అప్డేట్ ఏంటంటే ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తారా ఎవరనే విషయాన్ని చెప్తాను. ఎందుకంటే బ్యాంకులు మూడు రోజులు సెలవు ఉంది, అది పెన్షన్ ఇస్తారా లేదా అనే విషయం చెప్తాను. అలాగే ఏప్రిల్లో పెన్షన్ వీరి పెన్షన్ అయితే కట్ చేయబోతున్నాను, అది ఎవరైనా చెప్తాను. అలాగే ఏప్రిల్ ఏప్రిల్లో బ్యాంకులోకి అమౌంట్ జమ చేయబోతున్నారు పెన్షన్దారులకు, అది ఎవరికనేది నేను కూడా చెప్తాను. అలాగే sadaram slot booking ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ పంచితే sadaram slot booking ఎలా చేస్తారు అంటే సచివాలయం సిబ్బంది సచివాలయం ఉంటారా లేదా అనే విషయాన్ని కూడా మీకు పూర్తిగా వివరిస్తాను. ఒకవేళ ఉంటే దానికి sadaram slot booking కావాల్సిన డాక్యుమెంట్ ఏం తీసుకెళ్ళాలి విషయాన్ని మీకు పూర్తిగా నేను ఇప్పుడు అందిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలని తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. పూర్తిగా ఇప్పుడు మన వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వివరాలు అనేది ఈ పెన్షన్ల గురించి పూర్తి అప్డేట్ మీకు నేను వివరాలు అందిస్తాను. మన ఛానల్ విజిట్ చేయండి. ఇంకా పూర్తిగా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు మనం టాపిక్ ఏంటంటే పెన్షన్ గురించి ఏప్రిల్ ఒకటో తారీఖున మనకి పెన్షన్ ఇస్తారా లేదని చాలామంది డౌట్ ఉంది. అలాగే ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ పంచేదానికి ఏప్రిల్ అది అంటే సచివాలయం సిబ్బంది బయటకు వెళ్తారు కదా, చేస్తారా చేయరనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఏంటంటే ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ ఖచ్చితంగా అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేసేసింది ఆల్రెడీ. ఎందుకంటే ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖున అమౌంట్ జమ చేయడం జరిగింది అకౌంట్లోకి. అప్పుడు ఈ సచివాలయం సిబ్బంది ఎవరైతే ఈరోజు పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకుని అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏప్రిల్ ఒకటో తారీఖున ఖచ్చితంగా పంచేదానికి ప్రభుత్వం సన్నాహాలు చేసింది. ఈరోజు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అందరూ సచివాలయం సిబ్బంది అమౌంట్ బ్యాంక్కి వెళ్ళి విత్డ్రా చేసి పెట్టుకోండి, ఏప్రిల్ ఒకటో తారీఖున ఏడు గంటలకి పెన్షన్ పనిచేయండి అనేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ అయితే పంచుతారు. దాని గురించి ఎటువంటి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు విత్డ్రా చేసుకునేస్తానంటే రేపు సెలవు ఉంటుంది, ఎల్లుండి రంజాన్ ఉంటుంది, ఒకటో తారీఖున ఈ రెండింగ్. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అమౌంట్ విత్డ్రా చేసుకొని ఏప్రిల్ ఒకటో తారీఖున అయితే పంచడం ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇంకొక విషయం ఏంటంటే ఏప్రిల్ ఒకటో తారీఖున sadaram slot booking చేసేదానికి సిబ్బంది ఉంటారా లేదా సచివాలయంలో అంటే ఖచ్చితంగా ఉంటారంటే ఉంటారు. ఎందుకంటే ఒకటో తారీఖున ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఉంటారు. ఎవరో ఒక సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ని పెట్టేసి వీళ్ళు మిగతా సిబ్బంది పంచేదానికి వెళ్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా sadaram slot booking అయితే ఏప్రిల్ ఒకటో తారీఖున చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు పెన్షన్ పంచడానికి వెళ్ళిపోతారు, ఉండరని మీరు అపోహ పెట్టుకోవద్దు. ఏదో ఎవరో ఒక సిబ్బందిని సచివాలయం పెట్టేసి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పెట్టుకోకుండా, ఎటువంటి అపోహలు పెట్టుకుండా సచివాలయంకి వెళ్ళి మీరు sadaram స్లాట్ బుక్ చేసుకోండి. తొమ్మిది గంటలకంతా వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ పదకొండు పది గంటలకి అయిందంటే మళ్ళీ స్లాట్ బుకింగ్ అనేది పూర్తి గబగా ఫాస్ట్గా అయిపోతాయి. కాబట్టి sadaram slot booking కోసం ఎవరైతే దివ్యాంగులు ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఏప్రిల్ ఒకటో తారీఖున సచివాలయంకి వెళ్ళి sadaram స్లాట్ బుక్ చేసుకోండి. దానికి సంబంధించిన జీవో కూడా పాస్ చేశారు, విడుదల కూడా చేశారు ఏప్రిల్ ఒకటో తారీఖున sadaram స్లాట్ బుక్ చేయమని. కాబట్టి ఆ రోజు బుక్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మనం ఏప్రిల్ ఒకటో తారీఖున వీరి పెన్షన్ కట్ చేస్తారని చెప్పాను. వీరి పెన్షన్ ఎవరంటే ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్లో అనర్హులని తేలిందో వాళ్ళ పెన్షన్ అయితే ఈ ఈ మంత్ ఏప్రిల్ ఒకటో తారీఖున కట్ చేయబోతున్నారంటే ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఎవరైతే పెన్షన్ అనర్హులని తేలిందో వాళ్ళ పెన్షన్ అయితే ఏడు వేల పెన్షన్ దాకా కట్ చేయబోతున్నారు అనేసి ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. వీరి పెన్షన్ అయితే ఇవ్వబోరు అనేసి చెప్తుంది. ఒకవేళ ఇవ్వకపోయినా వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ అయితే హోల్డ్ పెట్టడం జరుగుతుంది, వాళ్ళకైతే పెన్షన్ ఇవ్వరు. అంటే సదరం స్లాట్ బుక్లో చాలామంది వరకు గత ప్రభుత్వంలో అనర్హులు అనేసి వాళ్ళ అపోహలు ఉన్నందువల్ల దాన్ని వెరిఫికేషన్ చేసినందువల్ల చాలామంది అనర్హులని తేలింది, వాళ్ళకైతే పెన్షన్ ఇవ్వబోమనేసి ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దివ్యాంగుల పెన్షన్లు అకౌంట్లోకి వేస్తారని చెప్పాను. విద్యార్థి దివ్యాంగుల పెన్షన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ పెన్షన్లు దివ్యాంగులకి ఖచ్చితంగా అకౌంట్లోకి వేయడానికి అయితే ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. వాళ్ళకైతే అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళకి ఆధార్కి ఎన్పిఎస్ లింక్ ఖచ్చితంగా ఉండాలి. అకౌంట్ లింక్ ఉంటేనే ఆధార్కి వాళ్ళకి అమ్మ జమ అవడం జరుగుతుందన్నమాట. ఇది ఈ పెన్షన్ విషయానికి వస్తే. అలాగే సదరం స్లాట్కి బుక్ చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఇప్పుడు నేను ఏంటనేది మీకు వివరిస్తాను. సదరం స్లాట్కి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ లింక్ ఉండాల్సి ఉంటుంది. అలాగే మీ మీరు ఏ కేటగిరీకి సంబంధించినటువంటి ఆ కేటగిరీ క్యాస్ట్ సర్టిఫికేటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. తీసుకెళ్ళకపోయినా చెప్పినా సరిపోతుంది, అక్కడే దానిలో అప్లోడ్ చేయాల్సిన అవసరమే ఉండదు. కాకపోతే మీరు అంగవైకల్యానికి సంబంధించినటువంటి డాక్టర్ కార్డు ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. తర్వాత రేషన్ కార్డు తప్పనిసరిగా కావాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆధార్ కార్డు జెరాక్స్ అయినా ఆధార్ కార్డు అయినా తీసుకెళ్ళండి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే వస్తుంది, ఫోన్ తీసుకెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్కి ఓటీపీ వస్తుంది, దాన్ని తీసుకెళ్ళండి కంపల్సరీగా. సదరం స్లాట్ బుక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే యాభై ఏళ్ళ సంవత్సరాల పెన్షన్ అనే విషయాన్ని కూడా మన మంత్రి గారు అయితే అప్డేట్ గతంలో ఇచ్చారు, దాని గురించి కూడా చెప్తాను. యాభై ఏళ్ళ పెన్షన్ కూడా మే నెల నుంచో లేకపోతే అవతల నుంచైనా వదులుతామనేసి ఐదు లక్షల మంది వరకు చాలామంది ఉన్నారు దరఖాస్తు స్వీకరించడానికి అర్హులు ఉన్నారు. వాళ్ళకందరికి కూడా అవకాశం కల్పిస్తాము. ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు యాభై ఏళ్ళ పెన్షన్ అయితే ఇస్తామనేసి ఖచ్చితంగా మా హామీ నిలబెట్టుకుంటామనేసి సెర్ఫ్ అధికారి మంత్రి శ్రీనివాసరావు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వాటిని కూడా ప్రభుత్వం నెరవేరుస్తుంది. అలాగే గతంలో ఆన్లైన్లో ఉన్న పెన్షన్లు ప పెన్షన్ లబ్ధిదారులు పరిస్థితి ఏంటి, వాళ్ళని కూడా అలా లేదా కంటిన్యూ చేస్తారా లేకపోతే వాటిని మళ్ళీ తీసేస్తారనే ప్రశ్నకైతే మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం. ఏంటంటే గతంలో అప్లై చేసిన వాటికి ఇప్పుడు వాటికి తేడా కొన్ని ఉంటాయనేసి ఉద్దేశం చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు వికలాంగులు పెన్షన్లు వెరిఫికేషన్ చేశారు అనర్హులు అనేసి వాళ్ళు ఏదో బోకస్ సర్టిఫికేట్లు పెట్టారు, ఆ ఆరోపణ ఉంది కాబట్టి అవి తొలగించేసి ఫ్రెష్గా అప్లై చేసుకునే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుందనేసి అయితే ఒక చిన్న సమాచారం ఉంది. అది పూర్తిగా ప్రభుత్వం మనకు చెప్పాల్సింది. దాని గురించి చెప్తే మీకు నేను అప్డేట్ అయితే ఇస్తాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళకి డాక్యుమెంట్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే అప్లికేషను, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ని ఖచ్చితంగా చేసి పెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ మీకు చెప్పినట్టు ఈ సమాచారం రేషన్ పెన్షన్ సంబంధించిన సమాచారం నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు మన ఛానల్ని విజిట్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.